ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని Way two news users కోసం ఒక మంచి స్పెషల్ స్టోరీని మీకంటూ మీ ముందుకు తెస్తుంది. అయితే ప్రస్తుత కాలంలో ఉపాధ్యాయ వ్యవస్థ ఎలా ఉంది, దాదాపు డెబ్బై ఏళ్ళు అరవై ఏళ్ల క్రితం ఉపాధ్యాయ వ్యవస్థ ఎలా ఉంది, విద్యా నాణ్యత ఎలా ఉంది అనేటువంటి విషయాలపై దాదాపు సీనియర్ సిటిజన్ మనతో ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు మద్దిలేటయ్య. నేను రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా చేశాను. చదువుకున్నప్పుడు నే నా సొంత ఊరు కలవటాల దగ్గర కొలిముగుల దగ్గర హై స్కూల్ ఉన్నది. అప్పుడు హై స్కూల్ కొలిముల నుంచి కలవటాల నుంచి కొలిముగులకు మూడు కిలోమీటర్లు ఉదయం నడిచి వస్తూ చదువుకొని సాయంత్రం స్కూల్ వదిలిన తర్వాత మళ్ళీ కలవటాలకు నడిచిపోయే వాళ్ళు నడిచిపోయి అంత కష్టపడి చదువుకునే వాళ్ళం. ఆనాటి స్టాండర్డు చాలా బాగా ఉన్నది. ఉపాధ్యాయులు అంటే చాలా భయంతో ఉండేవాళ్ళం. ఎక్కడైనా ఉపాధ్యాయుడు కనపడితే ఆయన ఎదురుగా నిలబడేంత స్తోమత కూడా లేదు, ఆ ధైర్యము లేదు. ఆనాటి పరిస్థితి అటువంటిది. కానీ ఆ ఆనాటి విద్యకే బాగా ఉన్నత స్థానం ఉంది. ఉపాధ్యాయులు కూడా తమ పిల్లలుగా భావించి విద్యను చెబుతూ ఉన్నారు. ఒకసారి నేను ఎక్కడో టీచర్స్ డే నాడు ఉన్నాను. ఉపాధ్యాయుడు నా పిల్లల కంటే కూడా నా పిల్ల నా కొడుకు జాబ్ వస్తే దానికంటే కూడా నేను విద్య నేర్పిన స్టూడెంట్కు ఉద్యోగం వస్తే అంత ఆనందాన్ని, ఎక్కువ ఆనందాన్ని పొందుతాను అని ఉపాధ్యాయుడు చెప్పంగా నేను విన్నాను కూడా. అంత భావన ఉండేది అయ్యవార్లకు కూడా. చూడండి ఎంత కాలము, ఆ కాలంలో పరిస్థితులు చాలా బాగున్నాయి. రాంగరాంగా పిల్లలు స్కూల్ కాలేజీలు ప పరిస్థితులు మారిపోయినాయి. అయ్యవార్లు కూడా మనీ మైండెడ్ అయిపోయినారు. అంత పేమెంట్ కోసం మా జీతాలు మాకు వస్తాయనే పద్ధతిలో ఉన్నారు. కానీ ఇప్పుడు పిల్లలే పిల్లలకు టీచర్లు భయపడే కాలం వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. ఏం భయపడేటోడే లేడు, ఉండేటోడు కాలం అట్లా వచ్చింది. ఇది పరిస్థితి. ఇది.
నా పేరు భూమా హరినారాయణ, అనంత తాడిపత్రి మాది, అనంతపూర్ డిస్టిక్. మనం ఎడ్యుకేషన్ గురించి చెప్పాలంటే ముఖ్యంగా అప్పుడు మేము చదివే టైంలో అయితే మన ఉపాధ్యాయులు కానీ ఒక గురువులు కానీ మమ్మల్ని స్కూల్లో పోయినా ఎక్కడ పోయినా మనం ఒక చిన్నపిల్లల మాదిరిగా చూసుకొని, ఒకవేళ స్కూల్కి వెళ్ళకపోయినా మమ్మల్ని ఇంటికి వచ్చి వాళ్ళు సగౌరవంగా పిలిచి రాని స్కూల్కు రండి అని పిలుస్తూ ఒక విద్యకు అనేది ఒక విలువ ఉన్నది, ఒక ఎయిమ్ ఉన్నది అప్పట్లో సార్లకు కానీ ఒక పిల్లలకు కానీ ఈ టీచింగ్ విలువ తెలిసి బాగా ఇది ఉన్నది. కానీ ఈ రాను రాను ఈ కాలక్రమేణా పరిస్థితుల దృష్ట్యా విద్య మారిపోయింది, టీచర్లు మారిపోయినారు, ఈ ప్రైవేట్ స్కూళ్ళు ఎక్కువైపోయి విద్యను కూడా ఒక వ్యాపారంగా చేస్తున్నారు. మేము ముఖ్యంగా విద్యను వ్యాపారంతో ఎక్కువైపోయింది. దానికి తోడు మనం ఈ చదువుకున్న ఎడ్యుకేషన్లో రిజర్వేషన్ పద్ధతి వల్ల కూడా చాలా డిసప్పాయింట్ అవుతున్నారు. ఇప్పుడు మనం పూర్వకాలం విద్యలో చదువుకున్నప్పుడైతే మనం నోటి లెక్కాచారం అనమాట. ఇప్పుడు ఎంత పెద్ద లెక్కాచారమైనా ఒక పోనీ ఒక ఒకరికి ఎవరికైనా డబ్బులు ఇచ్చింటాము, దాని ఇంట్రెస్ట్ ఎంత, దాని క్యాలిక్యులేషన్ ఎంత అంటే వితిన్ సెకండ్స్లో చెప్తున్నాం మనం అప్పుడు. ఇప్పుడు ఇప్పుడు పిల్లలు కంప్యూటర్ కానీ క్యాలిక్యులేటర్ కానీ ఏవైతే దాన్ని ఆపరేట్ చేస్తూ దాన్ని చెప్పడానికి కూడా ఫైవ్ మినిట్స్ తీసుకుంటారు. అంత ఆ విద్యకు ఈ విద్యకు అప్పుడు జనరల్ విద్య వస్తున్నది, ఇప్పుడు బట్టి విద్య ఎక్కువ అయిపోతుంది. ఓన్లీ కంఠపాఠమే, నువ్వు ఏం చెప్తే చదవడము రాయడం, ఎగ్జామ్స్లో పాస్ అవుతున్నాము, మార్కులు స్కోర్ వస్తున్నాయి అంతే. వాళ్ళు చాలా అసలు మా గురువులు అని చెప్పే తల్లిదండ్రుల కంటే ఎక్కువగా మేము చెప్పొచ్చు వాళ్ళను. ఎంత ప్రేమగా చూసుకుంటున్నారంటే ఒక స్కూల్కి పోయి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంటి దగ్గరికి వచ్చి రాండి స్కూల్కు మనకు దాని విద్య అంటే విద్య విలువకు మనకు చెప్పి చేపిస్తున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు. వచ్చినా రాకపోయినా ఒకటి మాకు అమౌంట్ ఫస్ట్ పే పెయిన్ అంతే. విద్య కూడా మనకు డబ్బుతో కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు. అప్పటికిప్పటికి చాలా తేడా ఉంది విద్యలో.
భూమా సూర్యనారాయణ, మాజీ ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్. మేము పంతొమ్మిది వందల యాభై ఐదు తాడిపత్రి కాలేజీలో చదివాం, స్కూల్లో చదివాం. అప్పుడు టీచర్లు అంటే భయము, భక్తి భావము ఉండే. టీచర్లను ఎంత గౌరవించుతున్నామో అంత గౌరవించుతున్నాం. టీచర్ అక్కడ వస్తున్నాడంటే ఇక్కడ పిల్లలు చాలా భయపడుతున్నారు ఆ కాలంలో. ఇప్పుడు ప్రస్తు ప్రస్తుత పరిస్థితిలో పిల్లలు ఎవ్వరు కూడా టీచర్లకు భయపడే వాళ్ళే లేరు. ఏమంటే ఆ కాలంలో చదువు చెప్పేవాళ్ళు కూడా చాలా అరుదు, చాలా బాగా చెప్తున్నారు. ఎక్కడ ఒక మ్యాథ్స్ లెక్చర్ టీచర్ అయినా కూడా, సైన్స్ టీచర్ అయినా కూడా ఎంత బాగా చెప్పాలంటే అంత బాగా చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో పిల్లలకు అంతా మనీ మైండెడ్ అయిపోయింది.